నమస్తే, నా పేరు కృష్ణంరాజు వివిఆర్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు భారతదేశంలోనే అత్యంత సుదీర్ఘమైన అనుభవం గల పొలిటీషియన్. నిజానికి ఆయన ఒకసారి తన మామగారిని గద్దె దింపి మూడుసార్లు ప్రజల చేత నేరుగా ఎన్నుకోబడిన ముఖ్యమంత్రి అయినప్పటికీ ఇప్పటికీ ఆయన తన సహజ లక్షణమైన అబద్ధాలు చెప్పటం ఆపటం లేదు, యూటర్న్ తీసుకోవటం మానడం లేదు. ఇది జాతీయ స్థాయిలో ఒక పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఇటీవల అంటే ఫిబ్రవరి రెండు మూడు తేదీల్లో ఆయన ఢిల్లీలో పర్యటిస్తున్న సందర్భంగా అక్కడ భారతీయ జనతా పార్టీ తరఫున ఎన్నికల ప్రచారం చేస్తూ చేసిన కొన్ని ప్రకటనలు నిజానికి చాలామందికి ఆశ్చర్యం కలిగించాయి. ముఖ్యంగా ఢిల్లీ వాసులకు దిగ్భ్రాంతిని కలిగించాయి. ఎందుకు దిగ్భ్రాంతిని కలిగించాయి అంటే, ఆయన ఏమంటారంటే, ఢిల్లీ వెళ్ళి పంతొమ్మిది వందల తొంభై ఐదుకు ముందు ఢిల్లీ ఎలా ఉందో ఇప్పటికీ అలాగే ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఐదు ముందు హైదరాబాద్ ఎలా ఉందో ఇప్పుడు పూర్తిగా మారిపోయింది. కేజ్రీవాల్ కేవలం సంక్షేమం పైన దృష్టి పెట్టి అభివృద్ధిని విస్మరించడం వలన ఢిల్లీకి ఈ దుస్థితి ఏర్పడింది. అదే బీజేపీ ఆధ్వర్యంలోని డబుల్ ఇంజిన్ సర్కారు అధికారంలో ఉండి ఉంటే పరిస్థితి వేరే విధంగా ఉండేదని చెప్పి ఆయన ఢిల్లీలో చేసిన ఎన్నికల ప్ర ప్రసంగంలో చెప్పారు. నిజానికి ఇదే చంద్రబాబు నాయుడు గారు సరిగ్గా ఐదేళ్ల క్రితం ఆనాడు ఢిల్లీలో జరుగుతున్న ఎన్నికలకు కేజ్రీవాల్కి అనుకూలంగా ప్రచారం చేయడానికి వెళ్ళి ఆ రోజున కేజ్రీవాల్ని ఆకాశానికి ఎత్తేశారు. ఎంత ఆకాశానికి ఎత్తారంటే, భారతదేశంలో ఇప్పటి వరకు ఒక ఆదర్శవంతమైన పాలన అందిస్తున్న ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఆయన కేజ్రీవాల్ గారే అని చెప్పి అన్నారు. విద్య, ఆరోగ్యం విషయంలో ఢిల్లీ అనేది ప్రపంచ స్థాయిలో పోటీ పడే రాష్ట్రంగా ఎదిగిందని చెప్పి ఆ రోజున చెప్పారు. అలాగే సుపరిపాలన, ప్రజలు మెచ్చిన సుపరిపాలన అందించడంలో కేజ్రీవాల్ దేశంలోనే అగ్రస్థానంలో ఉన్నారని చెప్పి ఆ రోజు చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. కానీ సరిగ్గా ఐదేళ్లు అయ్యేసరికి మళ్ళీ ఒక పెద్ద యూటర్న్ తీసుకొని ఈ రోజున కేజ్రీవాల్ ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు చాలా తీవ్రంగా విమర్శిస్తూ ఎన్నికల ప్రచారం చేశారు. ఆ తర్వాత జరిగిన ఈ ప్రెస్ మీట్లో కూడా కేజ్రీవాల్ ప్రభుత్వాన్ని తప్పుపట్టే విధంగా ఆయన మాట్లాడారు. ఇదంతా చూసిన తర్వాత ఈ ఢిల్లీలోని ప్రజలకు, ముఖ్యంగా ఢిల్లీ ప్రాంతానికి చెందిన నెటిజన్లకు చాలా వరకు చెప్పాలంటే చాలా షాక్ గురైనట్టుగా వాళ్ళు తమ ఎక్స్ ఖాతాలో తమ కామెంట్లు పెట్టారు. దీంట్లో వచ్చిన కామెంట్లోకి వచ్చేటప్పటికి ప్రధానంగా రామన్ డబ్ల్యూ అనే వ్యక్తి చేసిన కామెంట్ ఏంటంటే, I never seen such a biggest U turn politician in the world. అంటే ఆయన ఏమంటారంటే రామన్ ఆయన, నేను ఇప్పటి వరకు యూటర్న్లు తీసుకునే అతి పెద్ద పొలిటీషియన్ని నేను ఎక్కడా చూడలేదు అనేది భావం వచ్చే విధంగా ఆయన తన దాంట్లో ఎక్స్లో ఆయన పోస్ట్ చేశారు. ఇంకొక ఆయన సుందరి ఎల్టీ ఎల్ తదిస్నా ఎల్ తదిస్నా సుందరి ఎట్ the rate L తదిస్నా అనే ఆవిడ అనే వారో లేడీ పెట్టింది ఏంటంటే, the dirtiest politician ever, never before ever after. అంటే ఇటువంటి ఇటువంటి పొలిటీషియన్ ఆవిడ వాడింది డర్టియెస్ట్ పొలిటీషియన్ అని చెప్పి, ఇది ఇప్పుడు ఇంకా భవిష్యత్తులో కూడా ఉండకపోవచ్చేమో అని ఆవిడ కామెంట్ చేసింది. ఇటువంటి కామెంట్నే గతంలో కేసీఆర్ కూడా చంద్రబాబు నాయుడిని ఉద్దేశించి చేశారు. తర్వాత ఇంకొక ఆయన వేణుగోపాల్ అనే ఆయన, ఈ మగోడికి అమరావతి కట్టడం చేత కాలేదు కానీ ఢిల్లీని చూసి బాధపడుతున్నాడా అనేది వేణుగోపాల్ అనే ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఎక్స్లో. అయాన్ష్ బిట్టు అనే ఒక ఎక్స్ అకౌంట్ హోల్డర్ ఆయన ఏమంటారంటే అల్జీమర్స్ లాస్ట్ స్టేజ్, అంటే ఆయన ఉద్దేశం అంటే చంద్రబాబు నాయుడు గారి మతిమరుపు ఎక్కువ, అది చివరి దశలో ఉన్నట్టుంది అని చెప్పి ఆయన కమెంటాడు. ఇంకొక ఆయన ఉరూస్ బెయిన్ అనే ఆయన వెస్ట్ దీనికి సంబంధించి he is so much obsessed with Hyderabad. ఆయనకి హైదరాబాద్ అనేది ఒక ఒక అలవాటుగా మారింది, ఒక వ్యాపకంగా ఒబ్సెస్ అంటే అదొక వ్యసనంగా మారిందని చెప్పి ఆయన అంటాడు. ఆయన ఇంకొక ఆయన ఇంకొక ఆయన సంజయ్ అనే ఆయన, ఇతను రాజకీయాల్లోకి రాకుండా ఉంటే ఏపీ తెలంగాణ ఎంతో డెవలప్ అయ్యి ఉండేవి అని ఆయన చెప్తారు ఆయన. ఇంకొక ఆయన రెండు వేల ఎఫ్ఎస్బిఆర్ఎస్ అనే ఆయన రెండు వేల పంతొమ్మిది కేజ్రీవాల్తో ఫ్రెండ్షిప్ ఇప్పుడు మరి అని చెప్పి ఒక క్వశ్చన్ మార్క్ పెట్టాడు ఆయన. ఇంకొక ఆయన తెలంగాణ కోబ్రా, బహుశా తెలంగాణ వాది అయ్యాడు ఆయన, నిన్ను పిచ్చాసుపత్రుల్లో తొందరగా జాయిన్ చేయాలి అని తన ఎక్స్ తన ఎక్స్ అకౌంట్లో పోస్ట్ చేశాడు. ఇది కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది ఆ పోస్ట్ దానిని. అయితే ఇంకొక ఆయన చంద్రబాబు నాయుడు రవి రవికాంత్ వై అనే ఆయన చంద్ర చంద్రబాబు లాంటి రాజకీయ నాయకుడు భారతదేశంలోనే కాదు మరే దేశంలోనూ కూడా ఉండకూడదు. ఆయన తీసుకున్నన్ని యూటర్న్లు ఎవరూ తీసుకోలేదు, ఆయన మార్చినన్ని పార్టీలు ఎవరూ మార్చలేదు, ఆయన ఏ ఒక్క స్టేట్మెంట్కి కూడా ఆయన కట్టుబడి ఉండడు, ఎప్పుడూ అబద్ధాలే చెబుతూ ఉంటారు అన్నది ఆయన అభిప్రాయంగా ఉంది. ఇక ఇంకొక ఆయన ప్రభా ఎల్ ఎక్స్, ఇంకో వంద సంవత్సరాలైనా అదే డప్ప చంద్రబాబు, నువ్వేమీ మారవా? ఇంకొక ఆయన వీడిని డాష్ డాష్ డాష్తో కొట్టాలి అని ఆయన ఇంకొక ఆయన. ఇంకొక ఆయన తారా తారాచంద్, వరుసగా పది సంవత్సరాలు ఏడుగురు భాజపా ఎంపీలను ఢిల్లీ ప్రజలు గెలిపిస్తే ఏం పీకారు? ఢిల్లీ అని ఇప్పుడు ఢిల్లీని ఇప్పుడు మీరు ఎందుకు ఢిల్లీకి మీరు ఇప్పుడు ఎందుకు అలా మాట్లాడుతున్నారు అనేది ఆయన అభిప్రాయం. ఇలాగేంటంటే అనేక అనేక మంది నెటిజన్లు, ముఖ్యంగా ఢిల్లీ వాసులు చంద్రబాబు నాయుడు గారు ఫిబ్రవరి రెండు మూడు తేదీల్లో చేసిన ప్రకటనల పట్ల తమ దిగ్భ్రాంతిని, వ్యతిరేకతను భయ బహాటంగానే వ్యక్తం చేస్తూ అనేక కామెంట్స్ పెట్టారు. నిజానికి చంద్రబాబు నాయుడు చెప్పాలంటే ఒక నెటిజన్ అన్నట్టు ప్రపంచంలో అతిపెద్ద యూటర్న్ పొలిటీషియన్ అంటే మనం ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇదే చంద్రబాబు నాయుడు ఈ రోజున బీజేపీ డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్పి పొగుడుతున్నాడు. ఇదే చంద్రబాబు నాయుడు గారి గతంలో భారతీయ జనతా పార్టీని, అలాగే మోడీ అమిత్ షాలను కూడా చాలా చాలా తీవ్రంగా ఆయన దూషించాడు, విమర్శించాడు ఆయన. అలా అదేవిధంగా బీజేపీ కూడా చంద్రబాబు నాయుడిని కూడా సేమ్ అదే రీతిలో దూషించింది, వ్యతిరేకించింది. కానీ ఇప్పుడు వారిద్దరూ కలుసుకున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు కేజ్రీవాల్తో చాలా సన్నిహితంగా క్లోజ్గా మెలిగారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కేజ్రీవాల్ని దూషిస్తున్నాడు. ఇలా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే అసలు నిజానికి మరీ ఇంత తన రాజకీయంలో తన రాజకీయంలో తన తన ఉనికిని కాపాడుకోవడం కోసం అని చెప్పి ఇన్నిసార్లు యూటర్న్ తీసుకోవాలా, మరీ ఇంతగా దిగజారిపోవాలా? ఈ మధ్యన కూడా ఒక మాట అన్నారు ఆయన, ఆంధ్రప్రదేశ్లో మేము పథకాలు ఇవ్వలేకపోతున్నాం అని చెప్పి అంటూ ఇప్పటికైనా నిజం చెప్పాలి, లేకపోతే ప్రజలకు విషయాలు తెలియవు అని చెప్పి అంటాడు ఆయన. అంటే ఇప్పటిదాకా చెప్పిన అబద్ధాలని చెప్పి మనం భావించాలా? ఆయన నిజంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు నిజాలు ఎప్పుడో కానీ చెప్పరేమో అని చెప్పి అనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఏడు నెలల్లో కూడా ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి ఎంతసేపు ఆయన జగన్మోహన్ రెడ్డి మీద ఏదో ఒక నెపం నెట్టివేసి లోపమంతా ఆయన వల్ల ఆయనదే, జగన్మోహన్ రెడ్డిదే, దానివల్ల రాష్ట్రం ఇబ్బంది పడుతుందని చెప్పి చెబుతూ చెబుతూ ప్రజలకు కూడా ఆయన రకం చెప్పాలంటే రోత కలిగించే విధంగా ఆయన వ్యాఖ్యలు చేస్తుండటం గమనార్హం. ఎంత ఏం జరిగినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారి వైఖరిలో మార్పు రావటం లేదు. ఆయన పదే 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 ఎవరేమనుకుంటే నాకేంటి, నా రాజకీయం నాది అన్న రీతిలో ఆయన నిరంతరం యూటర్న్లు తీసుకుంటూ, నిరంతరం మాట మారుస్తూ రాజకీయాల్లో చలామణి అవుతున్న ఏకైక రాజకీయ నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది చంద్రబాబు నాయుడు గారు అనటంలో సందేహం లేదు.